హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అనుకోని అతిథి 6వ ఎపిసోడ్. కథలోకి వెళితే స్వామీజీ దగ్గరికి ఆత్మ వెళ్ళి తన బాధ చెప్పుకుంటే దానికి పరిష్కారం స్వామీజీ చెప్తాడు. ఇక సంతోషంగా ఆత్మ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇదే విషయాన్ని వాళ్ళ శిష్యులకి చెబుతారు గురువుగారు. ఇదిలా ఉంటే తిలోత్తమ వాళ్ళు ఇంట్లో అందరూ ఊరికి రావటానికి బయలుదేరుతూ ఉంటారు. హర్షకి కొంచెం వర్క్ ఉండటం వల్ల ముందు మీరు వెళ్ళండి, తరువాత నేను వస్తాను అని చెప్పగానే సరే అని కుటుంబ సభ్యులందరూ 2 కార్లలో వస్తూ ఉంటారు ఊరికి. కారులో ఉన్న తిలోత్తమ మనసు మాత్రం గతంలోకి వెళ్ళిపోయింది. తను చేసిన తప్పు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది తిలోత్తమకి. అంతలో కారు బ్రేకు పడ్డట్లు అనిపించి ఏమైంది అని అడగగా, ఉదయం టిఫిన్ కూడా చేయలేదు కదమ్మా, మనందరం కలిసి వెళ్ళి టిఫిన్ చేద్దాము అని అనగానే ఇక అక్కడ కనిపించే ఒక హోటల్లోకి వెళ్ళి అందరూ టిఫిన్ చేస్తారు. అక్కడ కూడా తిలోత్తమ ఏదో ఇష్టంగా తినదు, ఏదో నామకార్థానికి తిన్నట్లు ఉంటుంది. అది గమనించిన కూతురు, ఏంటమ్మా అలా ఉన్నావు అని అడగగా, ఏం లేదమ్మా అని చెప్పి సైలెంట్గా ఉంటుంది. ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నామమ్మా మనం అని అడగగానే ఇక చెప్పాల్సిన టైం వచ్చిందని సీతాపురం వెళ్తున్నాము అని చెప్పగానే అందరూ ఆశ్చర్యంగా తిలోత్తమ వైపు చూస్తారు. ఎందుకంటే ఆ పేరు చెప్పగానే తనలో కనిపించే భయాన్ని, ఆందోళనని వాళ్ళందరూ ప్రతిసారి గమనించారు కాబట్టి. సీతాపురం అని ఆశ్చర్యంగా అడగగా, అవును మనం వెళుతుంది సీతాపురమే అని చెప్తుంది తిలోత్తమ. ఆ ఊరి పేరు వినగానే కూతురికి కూడా తన పాత గతం గుర్తొస్తుంది. ఒక్కసారి తన జీవితంలో జరిగిన ఒక చేదు జ్ఞాపకం గుర్తుకు రాగానే కళ్ళల్లో నీళ్లు వస్తాయి రేణుకకి. అది చూసిన ప్రీతి, ఏంటమ్మా ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అని అడగగా, ఏమీ లేదు, కంట్లో నలకపడింది అని చెప్పి అబద్ధం చెప్పి కళ్ళు తుడుచుకుంటుంది రేణుక. అక్కడ జరిగిన ఆ చేదు జ్ఞాపకం తిలోత్తమకి రేణుకకు మాత్రమే తెలుసు. ఇక తిలోత్తమ రేణుకకి తెలియకుండా చాలా పెద్ద తప్పే చేసింది. ఆ విషయం తెలిస్తే రేణుక ఏమైపోయేదో, తల్లిని ఎంత ద్వేషించేదో అనుకుని తిలోత్తమ మనసులో తనకి ఎప్పటికీ ఆ విషయం తెలియకూడదు అని అనుకుంటుంది. ఇక అందరూ టిఫిన్ చేసి కారులో మళ్ళా బయలుదేరుతారు. కొడుకుకి రేణుక గురించి ఎందుకు తెలియదంటే వాళ్ళు అప్పుడు యుఎస్లో ఉంటారు. అందుకని తిలోత్తమ కొడుకు కోడలికి రేణుక జీవితంలో జరిగిన ఆ చేదు జ్ఞాపకం గురించి తెలియదు.
ఇక అందరూ ఊరికి వచ్చేస్తారు. అక్కడ గెస్ట్ హౌస్లోకి కార్లన్నీ ఒకదానంపటి లోపలికి ఎంట్రీ అవుతూ ఉంటాయి. అదో పాతకాలపు పెద్ద ఇల్లు, రాజ్మహల్ లాగా ఉంటుంది. మనుషులు ఉన్నా లేకపోయినా 10 మందిని దాన్ని జాగ్రత్తగా చూసుకోమని తిలోత్తమ అపాయింట్మెంట్ చేస్తుంది. ఇక వీరు వచ్చేసరికి అంతా శుభ్రంగా రెడీ చేసి ఉంచుతారు ఆ పని వాళ్ళు. ఇక అందరూ అలసిపోయి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లగేజీలు పనివాళ్ళు తెస్తారు. తిలోత్తమ ఊర్లోకి వచ్చిందన్న విషయం తెలుసుకొని అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ అక్కడికి వచ్చి ఆవిడని పలకరించటానికి బయట నించొని ఉంటారు. ఇక పనివాళ్ళు తిలోత్తమ దగ్గరికి వచ్చి, అమ్మగారు మీరు వచ్చారని తెలిసి ఊళ్ళో వాళ్ళు మీతో మాట్లాడాలని వచ్చారు అని చెప్పగానే, సరే వస్తున్నాను పదండి అని చెప్పి ఇక తను బయటకి వస్తుంది. తిలోత్తమ రాగానే అందరూ నమస్కారం చేస్తారు. అమ్మగారు ఎలా ఉన్నారు, బాగున్నారా, మిమ్మల్ని చూసి చాలా రోజులైందని చెప్పి అంటారు. అప్పుడు తిలోత్తమ, మేమందరం బాగున్నాము, మీరందరూ బాగున్నారా, ఊర్లో ఎటువంటి సమస్యలు లేవు కదా, ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను వాటిని సాల్వ్ చేస్తాను అని చెప్పి అనగానే, లేదమ్మా మీ దయ వల్ల అందరూ బాగా ఉన్నాము, ఏమైనా అవసరం వస్తే మిమ్మల్ని కాక ఎవరిని అడుగుతాము, మీరే కదా ఈ ఊరికి కనిపించే దేవత అని చెప్పగానే తన మనసులో సంతోషపడిపోతుంది. సరే ఇక మీరు వెళ్ళండి, నేను గుడి దగ్గరికి సాయంత్రం వస్తాను అని చెప్పి అనగా, సరే అమ్మగారు అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది తిలోత్తమ. ఆ గదిలో ఎటువంటి మార్పు ఉండదు. తన గతం తాలూకు జ్ఞాపకాలన్నీ అక్కడే ఉంటాయి. ఒక్కొక్కటి చూసినప్పుడు ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటాయి తిలోత్తమకి. తన సెల్ఫ్లో నుంచి ఒక ఆల్బమ్ తీస్తుంది. అవి ఒక్కొక్కటిగా ఫోటోలు ఓపెన్ చేసి తన పిల్లల చిన్నప్పటి నుంచి దిగిన ఫోటోలు ఒక్కొక్కటిగా చూస్తూ ఉంటుంది. ఒక ఫోటో దగ్గరికి రాగానే తన కళ్ళు ఆటోమేటిక్గా పెద్దవి అవుతాయి కోపంతో. ఇక ఫోటో ఆల్బమ్ని ఒక్కసారిగా మూసేసి పక్కకు వచ్చి తను కుర్చీలో కూర్చొని, ఆ రోజు గనక నేను అలా చేసి ఉండకపోతే ఈరోజు నా కుటుంబం పరువు ఎప్పుడో గంగలో కలిసిపోయేది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉంటే శాస్త్రి గారి ఇంట్లో రాధా శాస్త్రి గారు ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే తెల్లారితే రాధ జీవితంలో ఒక గండం. ఇదిలా ఉంటే హర్ష కూడా ఊరికి బయలుదేరతాడు. అలా వస్తున్న హర్ష కారు అనుకోకుండా సడన్గా ఆగిపోతుంది. తను డ్రైవర్ని పెట్టుకోవడం లేదు, తను సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటాడు. ఎక్కడికైనా అలానే వెళుతూ ఉంటాడు. ఎందుకు తను కారు ఆగిందా అని దిగి చూసుకుంటూ ఉండగానే ఇక గురువుగారు చెప్పినట్లు ఆ ఆత్మ హర్ష బాడీలోకి చొరపడుతుంది.
తను ఒంట్లోకి ఏదో ఆత్మ రాగానే ఒళ్ళు జలదరించినట్లు అనిపిస్తుంది హర్షకి. ఇక కారు స్టార్ట్ అవుతుంది. ఊర్లోకి వెళుతూ ఉండగా హర్ష ఒకచోట జనం గుమ్మిగూడి ఉంటారు. ఏమిటా అని వెళ్ళి చూడబోతాడు హర్ష. ఇక అందరూ బాధపడుతూ నించుని చూస్తూ ఉంటారు. ఏమైందని హర్ష కూడా చూడడానికి వెళితే అక్కడ రాధని ఊరికి దేవదాసిగా ఇవ్వటానికి రెడీ చేస్తూ ఉంటారు. అది చూసి హర్ష ఏం చేస్తున్నారు అని తన పక్కన ఉన్న ఒక అతన్ని అడిగితే, ఆ ఊరి ఆచారం ప్రకారం 20 ఏళ్ళు దాటిన పెళ్లి కాని అమ్మాయిని గుడికి దేవదాసిగా వదిలిపెట్టాలి అని చెప్పగానే, అంటే ఏమిటి, దేవదాసి అంటే దేవునికి సేవ చేసుకోవటమా అని అడుగుతాడు తెలియని హర్ష. దానికి అర్థం అది కాదు, దేవదాసి అంటే దేవుని పూజ చేసుకోవటం మరియు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఏమి అవసరాలు ఉన్నా తీర్చటం అని అంటాడు అతను. అంటే ఏంటి అని అడగగా, ఒక్క మాటలో చెప్పాలంటే తను ఊరందరికీ భార్య అని చెప్పగానే షాక్ అవుతాడు హర్ష. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇదేం ఆచారం, ఇది తప్పు కదా, ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా చేతులారా నాశనం చేయటం అని అంటే, ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం, ఇవాళ కొత్తగా మార్చడానికి కుదరదు అని చెప్పి అనగానే ఇక అంతలో హర్ష ఒంట్లో ఉన్న ఆత్మ వెళ్ళిపోతుంది పక్కకి. ఆ అమ్మాయికి ఎందుకు పెళ్లి కాలేదు అని అడగగా, తన జాతకంలో ఏదో దోషం ఉందంట, తనకి పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు సంవత్సరం తిరగకముందే చనిపోతాడు అని తెలిసిన వాళ్ళు ఎవ్వరూ తనని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు అని చెప్పి అంటారు. ఇక ఆ అమ్మాయి జీవితం తన కళ్ళ ముందే నాశనం అవ్వటం చూడలేని హర్ష ఇక ఆచారం ప్రకారం ఒక ముత్తైదువు తన మెడలో తాళిబొట్టు వెయ్యబోతుంటే అది లాక్కొని హర్ష రాధ మెడలో తాళి కడతాడు. అది చూసి అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. బాబు ఏం చేస్తున్నారు, తను దేవదాసిగా రెడీ చేస్తున్న అమ్మాయి, మీరు పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి అంటారు అక్కడ ఉన్న ఒక అతను. ఇంకా తను దేవదాసి అవ్వలేదు కదా, నేను పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు తను నా భార్య, మీరు ఇలాంటివి చేయటానికి నేను ఒప్పుకోను అని ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి తన ఇంట్లోకి తీసుకువెళతాడు హర్ష. అక్కడ జరిగింది నిజమో కల అర్థం కాక రాధ అలానే హర్ష వైపు చూస్తూ ఉంటుంది. శాస్త్రికి కూడా ఇది కలయా నిజమా, ఆ దేవుని తన రూపంలో వచ్చాడా అని సంతోషపడుతూ ఇక రాధా హర్ష వెనకాలే లోపలికి వచ్చేస్తాడు శాస్త్రి. బాబు మీరెవరు బాబు, నా బిడ్డ జీవితాన్ని కాపాడారు, మీరు ఎక్కడ నుంచి వచ్చారు అని అడగగా శాస్త్రి, నేను ఈ ఊరి జమీందారి గారి మనవడిని, తిలోత్తమాదేవి మా నాన్నమ్మ అని చెప్పగానే ఒక్కసారి భయంతో బిగుసుకుపోతాడు శాస్త్రి.
తన నోటి నుంచి మాటలు రాకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉండగా, ఏమైందండి, ఎందుకలా సైలెంట్గా ఉన్నారు అని హర్ష అనగానే, బాబు ఈ విషయం మీ నాన్నమ్మకు తెలిస్తే మమ్మల్ని ప్రాణాలతో బ్రతకనివ్వదు అని చెప్పి బాధపడుతూ అంటాడు శాస్త్రి. మీరేం బాధపడకండి, నేనున్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి రాధ వైపు చూస్తాడు. హర్ష రాధ ఎంతో అందంగా ఉంటుంది. తనని చూస్తూ అలానే ఉండిపోతాడు హర్ష. శాస్త్రి గారు ఏమీ అర్థం కాక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు శాస్త్రి. ఇక అంతలో సరే నేను బయలుదేరాలి అని చెప్పి రాధని కూడా తనతో పాటు కారులో ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు హర్ష. తిలోత్తమ హర్ష ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉండేసరికి ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇక హర్ష వచ్చాడు అని ఇంట్లో వాళ్ళందరూ బయటికి వస్తారు. అలా అందరూ బయటికి వచ్చి చూస్తుండగా కారులో నుంచి ముందు హర్ష కిందకి దిగి తరువాత రాధని దిగమని అంటాడు. తన తల వంచుకొని భయం భయంగా కారులో నుంచి కిందకి దిగుతుంది. తల వంచుకొని అలానే నిల్చొని ఉంటుంది. వీళ్ళందరినీ చూసిన ఆ కుటుంబ సభ్యులు వీళ్ళిద్దరినీ చూసి షాక్ అయ్యి ఒక్కసారి అలానే చూస్తూ ఉండిపోతారు. మరి ఈ పెళ్లికి తిలోత్తమ ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతే హర్ష ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు? కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.